నీవే ఇవి? ఎవరివి? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? 6-6 పళ్ళ కోడలు. ఏ ఊరు మనది? ఏ ఊరు మనది? చెల్మిల్ల. పెబ్బేరు చెల్మిల్ల, వనపర్తి జిల్లా. ఎంత రేటు ఇవి?
1,50,000.
1,50,000 చెప్తున్నారు. ఎవరన్నా అడిగిరా వచ్చి మరి?
అడుగుతున్నారు, 1.10, 1.20.
1.10, 1.20 వరకు అడిగిపోతున్నారట. మీరే ఆడుకున్నారు మళ్ళా?
1.35 అయితే ఎలా?
1.35 అయితే ఇస్తారు. గ్యారంటీ పని ఇట్లా?
పని బాగుంది.
ఏం పేరు?
నా పేరు శాంత.
శాంత. నెంబర్ చెప్పు సరే.
99 590 370 16.
99 590 370 16. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే 6-6 పళ్ళలు ఉన్నాయట. చెలిమిల్ల, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని కట్టుకొని చూసుకుంటున్నాడు. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకుంటున్నాను.